అంత మంచి స్మెల్ వస్తుంది ఈ పొడి వేసిన తర్వాత ఈ కర్రీకి. సూపర్ టేస్ట్, ఎక్కడ లేని టేస్ట్ పెరిగిపోద్ది అనమాట. జీడిపప్పులు మనం తింటా ఉంటే క్రిస్పీ క్రిస్పీగా ఉండాలండి కర్రీలో, మెత్తగా అయిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటే భలే ఉంటుంది అసలు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? వర్షాలు అయితే తగ్గాయండి. ఈరోజు వంకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి, గుత్తి వంకాయ కర్రీ. ఈ వంకాయలు నాకు మా లైన్లో ఉన్న ఆంటీ ఇచ్చారనమాట. వాళ్ళు డాబా పైన పండిస్తారు కూరగాయలు. అయితే వంకాయలు మంచిగానే వచ్చాయి. అయితే నాకు తీసుకొచ్చి ఇచ్చారనమాట. బట్టలు తీసుకెళ్ళడానికి వచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. అయితే వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ చేస్తానండి. గుత్తి వంకాయ కర్రీ చేసుకుని చపాతీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే పొద్దుట నైట్ అన్నం ఉంటే సద్దన్నం తిన్నాను. అయితే నిన్న పునుగులు వీడియో పెట్టాను కదండి, చల్ల పునుగులు వేసాను కదా, అదే పిండి నిన్నుంటే స్నాక్స్ లాగా వేసుకుని తిన్నాను. ఇక అన్నం తినలేదనమాట నైట్. ఇంకా ఆ అన్నము ఈరోజు మార్నింగ్ చద్దన్నం లాగా తిన్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ కర్రీ గుత్తి వంకాయ కర్రీలోకి చపాతీ బాగుంటుంది, చపాతీ చేస్తాను. ఇగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తెల్ల వంకాయలు నల్ల వంకాయలు కూడా ఉన్నాయన్నమాట ఇందులో. ఫ్రెష్ వంకాయలు, గుత్తి వంకాయ చాలా బాగుంటాయి. చిన్నగా ఉన్నాయి వంకాయలు. గుత్తి వంకాయ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. ఓకేనండి, గుత్తి వంకాయ కర్రీ చేసేసుకుందాం ఈరోజు అయితే. కరివేపాకు 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు బాగా రేట్ అయినాయండి బాబు. మొన్న అయితే చాలా రేటు, ఇప్పుడు ఎట్లున్నాయో తెలియదు కానీ వారం రోజుల కింద తీసుకొచ్చాను కిలో ఉల్లిపాయలు. అసలు మా సైడ్ అయితే తెల్ల ఉల్లిపాయలు కూడా దొరుకుతాయండి, తెల్లగా ఉంటాయన్నమాట ఉల్లిగడ్డలు. అవైతే 70 రూపాయలు కిలో అంట. ఈ ఎర్రగున్నాయి అయితేనేమో 65 రూపాయలు కిలో అంట. ఈ వర్షాలు ఇప్పుడు, ఈ వర్షాలు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి పాపం. ఉండడానికి ఇల్లు లేవు, ఇల్లులున్న బురద బురద అయిపోయింది, ఉన్న కాడికి అన్నీ కొట్టుకుపోయాయి. మరి ఇదే రేట్లు కంటిన్యూ చేస్తే పేదవాళ్ళకి కష్టమే. గవర్నమెంటే ఎట్లయినా పాపం వాళ్ళని ఆదుకోవాలి.
మనలాంటి వాళ్ళకి కూడా చాలామందికి చేయాలని ఉంటుందండి, కానీ ఏమీ చేయలేము. కాకపోతే పాపం ఒక్కొక్కరిని చూస్తుంటే కళ్ళల్లోంచి నీళ్ళు అయితే ఆగుతలేవు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు తిండి లేక ఆ బురదలో ఏడుస్తూ చాలామంది వర్షాల్లో కొట్టుకుపోయారు. ఇవన్నీ చూస్తే కూడా నిన్నైతే నన్ను మొత్తం అంతా అదే చూశాను నేను. మిషన్ కుట్టుకుంటా ఫోన్ పక్కకు పెట్టుకుంటా అవే చూశాను అనమాట. అది మస్తు బాధ అనిపించిందండి. ఎవరికైనా అంతే కదా, ఎవరు అయితే ఊహించుకోము ఈ రోజైతే ఇలా ఉన్నాము, నెక్స్ట్ రేపు వచ్చే రోజు మన ఎట్లా అవుతుందో మనకే తెలియదు. అది ప్రకృతి అనేది విలయం అంటే ఇట్లా ఉంటుందా అనిపించింది. ఎక్కడో విన్నాం కానీ మన దగ్గరలో పక్కలోనే ఇట్లా అయింది అని అంటే చాలా చాలా బాధ అనిపించిందండి పాపం. అసలు పాపం తిండి లేక బురదలో ఒక్క నిమిషం కరెంట్ లేకపోతే ఉండలేకపోతున్నాము. అట్లాంటిది వాళ్ళకి ఎన్ని రోజుల నుంచి కరెంట్ లేదు, వాటర్ లేదు. కొంతమందికి అయితే దొరుకుతున్నాయి, కొంతమందికి ఏమో దొరకట్లేదు. అది పాపం వాళ్ళని మనము ప్రభుత్వాన్ని కూడా ఏం అనలేమండి, ఎందుకంటే అందిన వాళ్ళకి అందుతున్నాయి. కాకపోతే కొంచెం చూసుకుంటే ఇవ్వండి అందరికీ కూడా. లోపడుండే వాళ్ళు ఉంటారు కదా పాపం, పిల్లలతో, చిన్న చిన్న పిల్లలండి పాపం. చాలా ఇబ్బంది అనిపించింది నాకైతే. నిన్నైతే ఘోరంగా ఏడుపు వచ్చిందనమాట పరిస్థితి చూస్తే. ఎవరమైనా అంతే కదా, ఇప్పుడు ఎలా ఉన్నామంటే రేపు పొద్దుట ఎట్లా ఉంటామో కూడా చెప్పలేమన్నమాట. అలా అయిపోయినాయి రోజులు. ఓకేనండి, అనుకుంటాం చేయాలని, బాధపడడం తప్పించి, నాలాంటి సామాన్యులు చాలామంది ఉంటారు, బాధపడడం తప్పించి ఏమీ చేయలేమన్నమాట. మన పక్కన ఉంటే తీసుకొచ్చి మనకు ఓపికన్నంత మట్టిగా నలుగురికి అన్నం పెట్టగలం, కానీ ఎక్కడ అంత దూరం మనం వెళ్ళలేము. వెళ్ళే వసతులు కూడా ఉన్నాయో లేవో కూడా తెలియదండి. పాపం చాలా చాలా బాధ అనిపించింది పాపం. దయచేసి ఎవరైనా సహాయం చేసే వాళ్ళైతే కంపల్సరీ సహాయం చేయండి వాళ్ళకి. వాళ్ళకి సహాయం చేసి పాల ప్యాకెట్లు అయితే పాల ప్యాకెట్లు, చిన్నపిల్లలండి పాపం, వాళ్ళందరికీ హెల్ప్ చేయండి దయచేసి. ఇలాంటప్పుడే కదా సాటి వాళ్ళుగా మనము ఇది చేసేది. కంపల్సరీ హెల్ప్ చేయండి. ఓకేనండి, ఇంతేనండి. ఇంత చెప్పాలనిపించింది ఎందుకో నిన్న బాగా ఏడుపు వచ్చిందండి పాపం. ఒక్కొక్కరైతే ఇళ్ళ మీద నిల్చుని కొట్టుకుపోయారు, కారులో కొట్టుకుపోయారు పాపం. వాళ్ళు ఎంత జీవితం ఊహించుకుని ఉంటారో చెప్పండి. ఎవరమైనా అంతే కదా, ఇప్పుడు మనమైనా ఎన్నో ఊహలు పెట్టుకుంటాము, ఎన్నో ఆశలు పెట్టుకుంటాము. సడన్గా అలా అయిపోతుందని ఎవ్వరం అనుకోమన్నమాట. తెల్లారేసరికి మొత్తం తారుమారైపోయింది. చాలా చాలా బాధ అనిపించింది అనమాట. ఓకేనండి, ఎందుకో చెప్పాలనిపించింది చెప్పాను. ఓకేనా, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఉల్లిపాయలు పొట్టు తీసేసుకున్నాను కదా, ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అంతా చూపిస్తాను. ఇగో చూడండి, మనకి కావాల్సిన మసాలాలన్నీ తీసి పెట్టుకున్నాను. ఒకటొకటిగా మనమైతే వేయించుకుందాం అనమాట. లైట్గా వేయించుకోవాలి మసాలాలు. ఓకేనా అండి, చూపిస్తాను మీకు ఇప్పుడు.
మనం ముందుగా పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఇది గ్రేవీకి అనమాట, బాగుంటుంది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వులు అయితే నిండుకున్నాయి. నేనైతే పల్లీలు వేస్తున్నా. మనకైతే పల్లీలు వేగిపోయినాయి అండి. పల్లీలు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇగో చూడండి, ఒక స్పూన్ వరకు ధనియాలు వేసాను, ఒక 2 ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు. ఇవి వేగాలి ఫస్ట్. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను, ఎందుకంటే మసాలాలు తక్కువ ఉన్నాయి కదా, మాడిపోతాయి. చూడండి, ఇవి వేగినాయి. ఇప్పుడు జీలకర్ర, వంకాయలు అయితే ఒక హాఫ్ కేజీ ఉంటాయండి. నేను దానికి తగ్గ మసాలాలే వేసుకున్నాను అనమాట. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గసగసాలు సరిపోద్దండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఓకే అండి, మన మసాలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు నేను చపాతీ పిండికి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. నేనైతే చపాతీలు చేస్తానండి. ఇప్పటి వరకు నేను చపాతీ వీడియో అయితే పెట్టలేదు కదా. ముందైతే ఉప్పు వేసుకోవాలి తగినంత. నేనైతే కొంచెం పంచదార కూడా యాడ్ చేస్తానండి పిండిలో. టేస్ట్ బాగుంటుంది, మెత్తగా కూడా వస్తాయి. ఇది మనం మంచిగా కలుపుకోవాలి. మనం ఈ కలుపుకున్న పిండిలో నూనె అయితే పోసుకోవాలండి. ఒక 4-5 స్పూన్లు అనుకోండి నూనె పోసుకోవాలి మంచిగా. నూనె అయితే ఏం వేడి చేయని అవసరం లేదు, పచ్చి నూనె పోసుకుంటే సరిపోతుంది మనకి. ఇది కూడా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్టార్టింగ్లో చపాతీలు పూరీలు కూడా గట్టిగా వచ్చేసేయండి. అసలు ఏమెయ్యాలి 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 ఏం వేసినా వేయకపోయినా కూడా, ఇప్పుడు నేను పంచదార నూనె వేసాను, అవి కూడా వేయకపోయినా కూడా చేసే విధానం బట్టి మెత్తగా వస్తాయి. కానీ నేను ఇదైతే వేస్తానన్నమాట ఇలాగా, నాకు ఇలా నచ్చుతాయి కాబట్టి నేను ఒకసారి ట్రై చేశాను ఇలాగా. నాకు అప్పటి నుంచి ఇలానే ఇష్టం, ఇలా చేస్తానన్నమాట. మనం కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుని చపాతీ పిండి అయితే కలిపేసుకోవాలండి. పిండి కలపడంలోనే ఉంటుందన్నమాట.
చూసారా, మనం ఇలా చపాతీ ముద్ద కలిపి పెట్టుకున్నాం కదా. మనకి కర్రీ అయ్యేలోపు ఈ పిండి అయితే నాంతదండి. మనమైతే దీనికి రెస్ట్ ఇచ్చేద్దాము. దగ్గర దగ్గర ఒక అరగంట నాంత సరిపోద్ది అనమాట. ఓకేనా? పిండి అయితే ఎప్పుడు కూడా ఇలా కలుపుకోవాలండి. బాగా గట్టిగా కలుపుకోకూడదు, బాగా లూజు కలుపుకోకూడదు, ఎంత మృదువుగా కలుపుకోవాలన్నమాట. ఇదైతే పక్కకు పెట్టేసుకుందాం. ఇదిగోనండి, మన మసాలాలు అయితే పట్టేసుకుందాము. పల్లీలు, అలానే మనం వేయించుకున్న మసాలా దినుసులు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇందులోనే నేను కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక 2 ఉల్లిపాయలు ఇట్లాగా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు కూడా బరక బరకగా మిక్సీ పట్టేసుకుందాము. ఇందులోనే 2 పచ్చిమిర్చి, ఇదిగో చూసారా ఈ విధంగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందండి పట్టుకున్నది, నేను అది వేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. వంకాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇవి ఈ వంకాయలకి మందు కూడా పెట్టలే, మంచిగా ఎంత లేతగున్నాయి చూడండి. నాకు ఇలా పండించడం అంటే చాలా ఇష్టం. కానీ ఇక్కడ కోతులు ఎక్కువ అండి, మాకు విపరీతంగా వస్తాయి కోతులు. చాలా ఫ్రెష్ లేతగా ఉన్నాయి వంకాయలు అయితే. అలాంటి వంకాయలు గుత్తి వంకాయ చేసుకుని తింటే సూపర్ ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, వంకాయలన్నీ మంచిగా కట్ చేసేసుకున్నాను నేను. సరే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ చేసుకుందాము. పొయ్యి వెలిగించుకుని గిన్నె అయితే పెట్టుకున్నానండి బాండి. ముందు వంకాయలు వేయించుకుందామండి. అంతే కొంచెం నూనె ఎక్కువ పోసాను. ఇదిగోనండి, నేనైతే కర్రీలో జీడిపప్పు కూడా వేస్తాను, ఇంట్లో ఉంది, బాగుంటుంది టేస్టీగా. గుత్తి వంకాయ జీడిపప్పు కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఈ ఆలోచన ఇప్పటికప్పుడు వచ్చేసింది, వేసుకుంటే బాగుంటుంది కదా అనేసి. ఇదిగో చూడండి, జీడిపప్పు ఈ కలర్లోకి వచ్చింది కదా, తీసేసుకుందాము. వంకాయలు అయితే వేసుకుంటున్నాను నేను.
మనకి ఫ్రెష్ వంకాయలు దొరకాలి కానీ కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు వంకాయ కర్రీ దేనికి కూడా సరిపోదు, అంత బాగుంటుంది వంకాయ కర్రీ. అసలు కూరగాయలు అన్నిటికల్లా కూడా ఫ్రెష్గా మనకి వంకాయ దొరికిందంటే సూపర్ అండి. చూడండి మనకి ఇవి కూడా చూసారా ఇలా ఉంటాయన్నమాట ఫ్రై అయిపోతే వంకాయలు. మనకు ఆల్మోస్ట్గా కర్రీ చాలా ఈజీగా అయిపోద్ది అనమాట ఇలా వంకాయలు ముందు వేపేసుకుంటే. ఉల్లిపాయలు, ఇంకో 2 పచ్చిమిర్చి, ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ పేస్ట్ ఇది కూడా వేగిపోతుంది. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. ఈ రెండు కలిసి మనకి పచ్చి స్మెల్ పోయే వరకు వేయించుకోవాలి. పసుపు ఒక స్పూన్ వరకు. ఇప్పుడు మనము ఇందులో ఈ వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, వేసేసుకుందాము. నేనైతే ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు అసలు. ఒక స్పూనున్నర వరకు ఉప్పు వేసా, ఒక స్పూన్ వరకు వేసా. ఒకసారి మనం ఇట్లా కుదుపుకుందాం. ఉప్పు కారం అనేది మన వంకాయలకి చూడండి మొత్తం మెత్తగా మనం వంకాయకి పట్టేసింది అనమాట ఉప్పు కారము. ఇప్పుడు మనం తగినన్ని నీళ్ళు పోసుకుందాం. ఇదిగో చూడండి, ఒకసారి కలుపుకొని కర్రీ చూద్దామండి ఒకసారి. చూసారా, మనకి కర్రీలోంచి ఆయిల్ బయటకు వదులుతుంది. ఇప్పుడు మనము మసాలా పొడి పట్టుకున్నాను కదా, ఇదైతే వేస్తా. ఇది వేసిన తర్వాత వస్తుందండి స్మెల్, రోడ్డు చివరి వరకు వస్తుందండి. అంత మంచి స్మెల్ వస్తుంది ఈ పొడి వేసిన తర్వాత ఈ కర్రీకి. సూపర్ టేస్ట్, ఎక్కడ లేని టేస్ట్ పెరిగిపోద్ది అనమాట. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు ఇలానే మూత పెట్టేసి ఉడకనిద్దాం. అబ్బబ్బబ్బా, ఆహాహాహా, చూసారా, గ్రేవీతో కొత్త కొత్తలాడుతుంది అనమాట కర్రీ. నేను ఇంకొకసారి మళ్ళీ ఉప్పు చూసుకుంటానండి. అబ్బా, కొత్తిమీర, లేత కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ జీడిపప్పులు. జీడిపప్పులు మనం తింటా ఉంటే క్రిస్పీ క్రిస్పీగా ఉండాలండి కర్రీలో, మెత్తగా అయిపోకుండా క్రిస్పీ క్రిస్పీగా ఉంటే భలే ఉంటుంది అసలు. ఇప్పుడైతే మనం చపాతీలు అయితే చేసుకుందామండి. నేను కర్రీ ఈ పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను, చిన్న పొయ్యి మీద. పెద్ద పొయ్యి మీద వచ్చేసి రేకు పెట్టేస్తా. సిమ్లోనే ఉంచాను, ఈలోగా మెల్లగా వేడవుతుంది రేకు. ఇప్పుడు నేను చపాతీ ఎలా చేసుకుంటాను చూడండి. అన్నమాట. ఇప్పుడు దీనిపైన నేను నూనె పోసుకుంటా. చూడండి, ఇలా చేసుకుంటే మనకి పొరలు పొరల కింద వస్తుంది అనమాట చపాతీ, స్మూత్గా చాలా బాగుంటాయి. ఈ ప్లేస్లో నెయ్యి కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పిండి వేసుకోవాలి మళ్ళీ. కూర స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఈ గుత్తి వంకాయ కర్రీలోకి బటర్ నాన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి నేను గుత్తి వంకాయ కర్రీ చేస్తే నా కొడుకున్నప్పుడు ఆర్డర్ పెట్టుకున్నాడు బటర్ నాన్, చాలా బాగుంది. ఒకసారి బటర్ నాన్ కూడా ట్రై చేయాలి నేను. ఇప్పుడు మనం దీనిపైన కూడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఇలా ఇలా కూడా చేసుకోవచ్చు.
వేకైతే వేడయిందండి, చపాతీ అయితే వేసేసుకుందాము. చూసారు ఎలా పొంగుతుందో. ఇప్పుడైతే నేను కొంచెంగా నూనె పోస్తానండి. మనకి ఇలా చేసుకుంటే ఇవి పులకాల్లాగానే అయిపోతాయి అన్నమాట. కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. అసలు ఇలా చేసుకుంటే లేయర్స్ లేయర్స్ కింద చాలా బాగా వస్తాయి మనకి, చాలా స్మూత్ కూడా ఉంటాయండి చపాతీ. మేమైతే ఇలానే చేసుకుంటాము. చపాతీ అంటే ఒక్కొక్కరు ఒకలా చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళదండి. తీసేసుకుందాము. నేనైతే స్టవ్ బంద్ చేశాను. చూసారా ఎంత చక్కగా ఉందో కర్రీ. ఇదిగో చూడండి మన చపాతీ విత్ గుత్తి వంకాయ కర్రీ, సూపర్ కాంబినేషన్ అండి రెండు కూడా. ఇంకెందుకు లేటు, తినేద్దామా మనం. అబ్బో ఇదిగో చూడండి, తినడానికి అయితే వచ్చాను. లేయర్స్ లేయర్స్ లాగా వచ్చింది చపాతీ అయితే, అద్దుర్స్ అండి అసలు. నాకు ఎంతో ఇష్టమైన కర్రీ గుత్తి వంకాయ. నిజంగా డబ్బులు పెట్టుకుని కొనుక్కున్నా కూడా ఇంత టేస్టీగా అయితే బయట దొరకవండి. నిజంగా మన చేతులతో మనం చేసుకునే తృప్తిగా తింటేనే తిన్నట్టుంటుంది. టేస్ట్ అయితే నేను వర్ణించలేను, ఓకేనా? అద్భుతం.
ఇంత చక్కగా చేసి పెట్టేదానండి నా పిల్లలకి. నిజంగా తిన్నప్పుడల్లా గుర్తొస్తున్నారు. అక్కడ ఫుడ్ ఎలా తింటున్నారో, ఎలా అడ్జస్ట్ అవుతున్నారో ఏమో. నిజంగా వంట రావడం కూడా ఆడదానికి ఒక కళ అండి కదా. టేస్టీగా చేయడం అంటే అదొక అదృష్టమే. కొంతమంది ఆడవాళ్ళు ఎందుకో వంట నేర్చుకోవడానికి ఇష్టపడరు, అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అందరికీ ఉండాలని ఏం లేదు కదండి, కానీ నేర్చుకోవడం చాలా మంచిదండి. ఆడపిల్లకి వంట రావడం అయితే చాలా మంచిది. అసలు యూట్యూబ్ వచ్చిన తర్వాత మగవాళ్ళు ఆడవాళ్ళకన్నా ఫాస్ట్గా ఉంటున్నారు, వంటలు అయితే మంచిగా చేస్తున్నారు అనమాట. వాళ్ళు కూడా నేర్చుకుని అంత పిన్ టు పిన్ ఎంత క్లియర్గా చెప్పినప్పుడు చేసుకోవడానికి ఏముందండి, మంచిగా చేసుకోవచ్చు. ఒక్క చపాతీకే అంత కూర తినేసాను నేను. ఇంకా చాలా కూర ఉంది. జీడిపప్పు కూడా టయానికి భలే గుర్తొచ్చింది. సరిపోతాయండి. మూడు చేసుకున్నాను కానీ మూడు తినలేను, ఇప్పటికే సగం కడుపు నిండిపోయింది.
ఓకేనా అండి? ప్రశాంతంగా తింటాను, ఇంకా వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఓకేనా? నేను తింటంటే మీకు నోట్లో నీళ్ళు ఊరుతాయి అనమాట. ఇంకా వీడియో అయితే ఇక్కడితో ముగిస్తానండి. నా గుత్తి వంకాయ కూర మీకు నచ్చిందా? నేను చేసే విధానం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ మీద క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. తెలిసిన వాళ్ళకి చెప్పట్లేదండి, తెలియని వాళ్ళకి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో ఇలాంటి ఒక మంచి వంటతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్ బాయ్.